ఇస్తాను.
ఇదేంటా ఇది?
స్వచ్ఛ రథం.
ఏంటో మీకు ఒక అవగాహన వచ్చిందా మీకు
బాటిల్స్ వచ్చిందండి.
మేము ఈ పనితోటి
దీని మీద?
ఈ ప్లాస్టిక్ ఐటమ్ బయట వదలకుండా ఒక గవర్నమెంట్ మాకు మంచి అవకాశం ఇచ్చిందండి ఇది. ఎందుకంటే ప్లాస్టిక్ లేకుండా చేద్దామని దీన్ని మళ్ళీ రీసైకిల్ చేసి మళ్ళీ మెటీరియల్ తయారవుతాయి కదా.
ఓకే, ఇప్పుడు మీరు ఏం చేస్తున్నారు ఇక్కడ?
ఇవి మేము వాళ్ళకి ఇచ్చిస్తాం అనుకోండి ప్లాస్టిక్, మనకు కావాల్సిన ఐటమ్స్ అవి మాకు ఇస్తున్నారండి. అంటే ఇంట్లోకి సరిపెట్టి మా
ఓకే, మీరు ఇప్పుడు ఇవ్వండి. ఎంత వస్తుంది చేయండి.
2 కేజీలు 900 వచ్చింది సార్.
2 కేజీలు.
900 వచ్చింది సార్.
ఓకే, ఏంటి మీకు దాని మీద ఎంత చేస్తారు?
20 రూపీస్ వేస్తాం సార్. 58 రూపీస్. 58 రూపీస్.
55 రూపాయలు వచ్చింది. 55 రూపాయలు వచ్చిందయ్యా. ఎన్ని రోజులు ఇది చెత్త?
వారం రోజులు అండి.
వారం రోజులు. వారానికి 55 రూపాయలు ఆ చెత్త నువ్వు ఇస్తే నీకు అదనపు ఆదాయం వస్తుంది.
మాకు చాలా సంతోషంగా ఉందండి. ఎందుకంటే ఇలాంటి అవకాశం మనకి ఆ సామాన్లు మనం ఉపయోగించుకొని ఇంట్లో వస్తువులు ఆడవాళ్ళకి కొన్ని కావాల్సిన
దానివల్ల లాభం ఏంటి?
లాభం అంటే వృధాగా పోయింది. ఇప్పుడు భూమిలో పోతే కలుషితం అయిపోయి పంటలు పండడం, ఎరువులు పాడైపోవడం ఇవన్నీ ఉన్నాయి కదండి. అందువల్ల ఇలాంటి ఈ స్కీమ్ పెట్టడం చాలా విలువ వచ్చిందండి. చాలా
ఒకటి మీకు వారానికి ఒకసారి వీళ్ళు వచ్చి తీసుకెళ్తారు. అట్లా ఒక రొటేషన్లో కూడా పెడతారు. దానివల్ల మీరు ఆ వారంలో ఇస్తే మీకు కొంత ఆదాయం వస్తుంది.
కొంత ఆదాయం కలుస్తుంది.
రెండోది మీ ఆరోగ్యం కూడా మెరుగవుతుంది.
మెరుగవుతుంది పరిసరాలు.
పరిసరాలు పరిశుభ్రం అవుతాయి. లేకుంటే మనం భూములన్నీ కలుషితం అయిపోతున్నాయి.
భావితరానికి మనం అందించేది
మన ఆరోగ్యాన్ని మనం.
మన ఆరోగ్యం.
నమస్కారం. నమస్కారం. ఏంటమ్మా, ఏం చేస్తావు నువ్వు? ఏం చదువుతున్నావు?
సో.
UKG.
UKG. ఎంతవరకు వచ్చావు? ఏబిసిలు తెలుసా? చెప్పు.
A B C D E F H I J K L M N O P Q R S T U W X Y Z.
Good. 1 2 3
Sir
1 2 3 4 5 6 7 8 9.
10. Good.
Sir అక్కడికి వెళ్దాం సార్.
Congrats.
Sir అక్కడికి వెళ్దాం.
రండి.